Hi friends, good morning. నేను మీ అశోక్ దుర్గం. తెలంగాణలో గ్రూప్ త్రీ exams కంప్లీట్ అయ్యాయి. గ్రూప్ త్రీ exams చూసుకున్న టోటల్గా అప్లై చేసిన క్యాండిడేట్స్ ఐదు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందల మంది గ్రూప్ త్రీకి అప్లై చేశారండి. కానీ హాజరైంది మాత్రం రెండు లక్షల అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై, అంటే సగం సగం మంది హాజరు కాలేదు. అసలు ఎందుకు ఒక ఒక్క జాబ్కు విపరీతమైన కాంపిటీషన్ ఉన్న ఈ రోజులలో నిరుద్యోగులు వెనుకడుగేశారు, ఎందుకు హాజరు కాలేదు? అంటే గవర్నమెంట్ మీద నమ్మకం లేదా, లేకపోతే జాబులు ఇస్తారా ఇయ్యరా, మళ్ళా కోర్టు ప్రాసెస్ ఏమైనా జరిగి జాప్యం జరుగుతుందా? ఎందుకంటే గతంలో మనం చూసుకున్నట్టయితే జాబ్స్లు వాళ్ళు ఎగ్జామ్ రాయడం, కోర్టుల కేసు పడడం, ఆగడం, లేకపోతే పేపర్ లీకేజ్, ఇలా చాలా జాప్యం జరిగి నిరుద్యోగులలో అసలు ఎందుకు ఎగ్జామ్ రాసుడు అనే భావన అయితే కలిగిందండి. చాలామంది డిసప్పాయింట్ అయ్యారు. మనం చూసుకున్నట్టే చాలామంది అంటే గ్రూప్ వన్ మూడు సార్లు రాశారు. డిస్టిక్ ములుగు, ములుగులో ఇరవై ఒక్క వంద డెబ్బై మూడు మంది అభ్యర్థులు మాత్రమే గ్రూప్ త్రీకి అప్లై చేశారండి. సో నిరుద్యోగులల్లా నిరుద్యోగులల్లా నమ్మకాన్ని పెంచాలి. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ రావడానికి వంద శాతం నిరుద్యోగుల పాత్రే ఉందండి. నిరుద్యోగులు లేకపోతే కాంగ్రెస్ గెలవడం చాలా కష్టమయ్యేది. సో నిరుద్యోగుల గవర్నమెంట్ నమ్మకాన్ని పెంచి హాజరు శాతం పెంచాలని నేను కోరుకుంటున్నాను. నిరుద్యోగులు నిరుత్సాహపడకుండా కంపల్సరీగా అటెండ్ కావాలని నేనైతే కోరుకుంటున్నాను అండి. ఎందుకంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే డిఎస్సి ఉద్యోగాలు కూడా చాలా త్వరగా ఇచ్చేశారు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో. సో వెనకడుగు వేయకుండా ఇప్పటికైనా కానీ మంచిగా ప్రిపేర్ అయ్యి ఈ వచ్చే ఎగ్జామ్స్నైనా అందరూ వంద వంద శాతం అటెండ్ అయ్యి జాబులు అయితే కొట్టవలసిందిగా నేను కోరుకుంటున్నాను మా దీప టీవీ ఛానల్ నుంచి. మనం ఇప్పుడు ఒకసారి ఏ డిస్టిక్ నుంచి ఎంతమంది హాజరయ్యారో చూద్దాం. గ్రూప్ త్రీ గ్రూప్ త్రీ ఏ డిస్టిక్లో ఎంతమంది అప్లై చేశారు, ఎంతమంది రాశారు ఒకసారి అయితే చూసుకుందాం. మొత్తం మన రాష్ట్రంలో ఐదు లక్షల అప్లై చేశారండి గ్రూప్ త్రీ. కానీ హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకుంది, తర్వాత అటెండ్ ఎగ్జామ్ అటెండ్ అయింది మాత్రం రెండు లక్షల అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై మంది ఎగ్జామ్ రాశారండి గ్రూప్ త్రీ ఎగ్జామ్. అంటే సగానికి సగం మంది హాజరు కాలేదు.
ఒక్కొక్క డిస్టిక్ వైజ్గా చూసుకుందాం మనం. మేడ్చల్ మల్కాజగిరి అరవై ఐదు వేల మూడు వందల అరవై మూడు మంది అప్లై చేస్తే హాజరైంది మాత్రం ఇరవై ఎనిమిది వేలు, అంటే సగం కంటే తక్కువ. నల్గొండల ఇరవై ఎనిమిది వేల మూడు వందల యాభై మూడు మంది అప్లై చేస్తే హాజరైంది మాత్రం పదిహేను వేల రెండు వందల యాభై ఏడు మంది హాజరైందండి. మహబూబ్ నగర్లో పంతొమ్మిది వేల నాలుగు వందల అరవై ఐదు మంది అప్లై చేస్తే హాజరైంది మాత్రం పదివేల నాలుగు నాలుగు వందల ముప్పై ఏడు మంది హాజరయ్యారు. సంగారెడ్డిలో పదిహేను వేల నూట ఇరవై మూడు మంది అప్లై చేస్తే హాజరైంది మాత్రం ఏడు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది మంది హాజరయ్యారండి. కొమురం భీంలో నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఒకటి మంది అప్లై చేస్తే హాజరైంది మాత్రం రెండు వేల ఏడు వందల యాభై ఏడు మంది హాజరైన ఎగ్జామ్స్కి. మంచిర్యాలలో పదిహేను వేల ముప్పై ఎనిమిది మంది అప్లై చేస్తే హాజరైంది మాత్రం ఎనిమిది వేల నూట ఎనభై ఐదు మంది హాజరయ్యారు. నిర్మల్లో ఎనిమిది వేల నూట ఇరవై నాలుగు మంది అప్లై చేస్తే హాజరైంది మాత్రం నాలుగు వేల ఆరు వందల అరవై ఏడు మంది హాజరయ్యారండి. కామారెడ్డిలో ఎనిమిది వేల రెండు వందల అరవై ఎనిమిది మంది అప్లై చేస్తే హాజరైంది మాత్రం నాలుగు వేల ఆరు వందల పన్నెండు మంది హాజరయ్యారండి. జగిత్యాల్లో పదివేల ఆరు వందల యాభై ఆరు మంది అప్లై చేస్తే హాజరైంది ఐదు వేల ఐదు వందల ఒకటి హాజరయ్యారండి. పెద్దపల్లిలో ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై ఏడు మంది అప్లై చేస్తే హాజరైంది నాలుగు వేల ఐదు వందల పద్నాలుగు మంది హాజరయ్యారండి. సిరిసిల్లలో ఏడు వేల అరవై రెండు మంది అప్లై చేస్తే మూడు వేల ఏడు వందల అరవై ఏడు మంది హాజరయ్యారండి. వరంగల్లో పదివేల తొమ్మిది వందల పంతొమ్మిది మంది అప్లై చేస్తే హాజరైంది ఐదు వేల నాలుగు వందల యాభై రెండు మంది హాజరయ్యారండి. జనగాంలో ఐదు వేల నాలుగు వందల నలభై ఆరు మంది అప్లై చేస్తే హాజరైంది మాత్రం మూడు వేల తొంభై మంది హాజరయ్యారండి. మహబూబాబాద్ ఏడు వేల ఐదు వందల తొంభై రెండు మంది అప్లై చేస్తే హాజరైంది నాలుగు వేల మూడు వందల ఇరవై ఒకటి మంది హాజరయ్యారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో మూడు వేల ఏడు వందల ఏడు మంది అప్లై చేస్తే హాజరైంది పం ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది హాజరయ్యారండి. ములుగులో రెండు వేల నూట డెబ్బై మూడు మంది అప్లై చేస్తే హాజరైంది మాత్రం పదకొండు వందల అరవై తొమ్మిది మంది హాజరయ్యారండి.
భద్రాద్రి కొత్తగూడెంలో పదమూడు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది మంది అప్లై చేస్తే హాజరైంది ఏడు వేల నూట అరవై ఆరు మంది హాజరయ్యారండి. యాదాద్రి భువనగిరిలో ఆరు వేల నలభై మూడు మంది అప్లై చేసుకోగా మూడు వేల డెబ్బై మూడు మంది హాజరయ్యారండి. సూర్యాపేటలో పదహారు వేల ఐదు వందల నలభై మూడు అప్లై చేసుకోగా తొమ్మిది వేల రెండు వందల ముప్పై రెండు మంది హాజరయ్యారండి. మెదక్లో ఐదు వేల ఎనిమిది వందల అరవై ఏడు మంది అప్లై చేసుకోగా మూడు వేల ఒక వంద అరవై ఆరు మంది హాజరయ్యారండి. సిద్దిపేటలో పదమూడు వేల నాలుగు నాలుగు వందల తొమ్మిది మంది అప్లై చేసుకోగా ఏడు వేల మూడు వందల నలభై తొమ్మిది మంది హాజరయ్యారండి. జోగులాంబ గద్వాల్లో ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై మంది అప్లై చేసుకోగా నాలుగు వేల ఏడు వందల యాభై ఆరు మంది హాజరయ్యారండి. వనపర్తి వనపర్తిలో ఎనిమిది వేల మూడు వందల పన్నెండు మంది అప్లై చేసుకోగా నాలుగు వేల ఐదు వందల అరవై ఐదు మంది హాజరయ్యారండి. నాగర్ కర్నూలులో తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది మంది అప్లై చేసుకోగా హాజరైంది మాత్రం ఐదు వేల నలభై రెండు మంది హాజరయ్యారండి. నారాయణపేటలో నాలుగు వేల ఇరవై నాలుగు మంది అప్లై చేసుకోగా రెండు వేల మూడు వందల ముప్పై ఏడు మంది హాజరయ్యారండి. వికారాబాద్లో పదివేల నూట తొంభై ఆరు మంది అప్లై చేసుకోగా ఐదు వేల ఐదు వందల యాభై ఏడు మంది హాజరయ్యారండి. నిరుద్యోగులకు నమ్మకాన్ని కలిగించి హాజరు శాతం పెంచాల్సిన ఆవశ్యకత ఎంతైనా గవర్నమెంట్ మీద ఉంది. సో ఏదేమైనప్పటికీ కూడా group one, group three exam రాసిన అభ్యర్థులందరికీ కూడా మా Deepa T V తరపు నుంచి ఆల్ the best చెప్తున్నామండి. జై హింద్.